Hi hello welcome to my channel. ఈరోజు మీకైతే బనానా స్టెమ్తో దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని వన్ అండ్ హాఫ్ కప్పు దాకా బియ్యం వేసుకుందాం. బియ్యం అయితే నైటే నానబెట్టేసుకోవాలి. ఫోర్ అవర్స్ నానాలి, almost four to five hours నానబెట్టాలి బియ్యం. ఒకటిన్నర ఒకటిన్నర కప్పు దాకా బియ్యం వేసుకొని బియ్యంలో బియ్యం మునిగేటట్టుగా వాటర్ పోసుకొని బియ్యం బాగా వాష్ చేసుకోవాలి. బియ్యం చాలా ఎంత బాగా వాష్ చేసుకుంటే దోశ అంత టేస్ట్గా ఉంటుంది. టూ are three times బాగా వాష్ చేసుకోవాలి రైస్ని. వాష్ చేసేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకుందాం. నెక్స్ట్ బనానా స్టెమ్ సగం తీసుకుంటే చాలండి, ఆ సగం పక్కన పెట్టేసుకుందాం. ఈ హాఫ్ ఒకటే కోసుకుందాం. బనానా దానికి పీసులు వస్తుంటాయి, అవి కూడా తీసేసుకుంటూ కట్ చేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం తీసేసుకుంటూ కట్ చేసేసుకోవాలి నీట్గా. మిక్సీకి మిక్సీలో వేసుకుంటాం కాబట్టి మనం పిండిని కొద్దిగా సన్నగానే కట్ చేసుకుందాము. చూడండి, పీస్ వస్తే తీసేసుకుంటూ కట్ చేసేసుకోవాలి మొత్తం బొందని. సగం సగమే కట్ చేసుకున్నాము మేము బనానా స్టెమ్ము. మీరు బియ్యం తీసుకునే క్వాంటిటీలో దీన్ని కట్ చేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం కట్ చేసేసుకుందాం. చూడండి, కట్ చేసేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. పీసులు ఉంటే తీసేసుకోవాలి ముందుగానే. నెక్స్ట్ వాటర్ పోసి అన్ అంటే అన్నీ కలబెట్టాలి బాగా. అది పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక బాండలు పెట్టుకొని చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. పల్లీలు వేసుకున్నాను. పల్లీలు బాగా వేయించుకోవాలి, మాడిపోకుండా సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. చూడండి, పల్లీలు వేగిపోయాయి. మిక్సీ జార్లో తీసేసుకుంటున్నాం. అదే బాండలు పెట్టి పచ్చిమిరపకాయలు, మేమైతే కారం తక్కువ తింటాము అందుకనే తక్కువ పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. మీరు ఎక్కువ తినే పని అయితే ఎక్కువ వేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసి అవి కూడా బాగా వేయించుకోవాలి. చూడండి, ఇవి కూడా వేగిపోయాయి. మిక్సీ జార్లోకి తీసేసుకున్నాము పచ్చిమిరపకాయలు కూడా. దాంట్లోనే మేము ఎండు కొబ్బరి తురుము వేసుకున్నాము. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా కూడా వేసుకోవచ్చు. మేమైతే ఎండు ఎండు కొబ్బరి వేసాము తురిమి. కరివేపాకు, కొత్తిమీర, తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీకి పట్టేసుకోవాలి. చింతపండు కూడా వేయాలి కొద్దిగా. ఇవన్నీ బాగా మిక్సీకి పట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం. బాణలు పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆవాలు, ఎండుమిర్చి ఒక రెండు వేసుకోవాలి, కరివేపాకు, ఈ మూడు వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. చూడండి, తిరగమాత గిన్నెలోకి వేసేసాము. వేసి తిరగమాత బాగా కలబెట్టేసుకోవాలి. చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం కొత్తిమీర వేసాం దీంట్లో స్పెషల్గా. మీరు ట్రై చేసి చూడండి ఖచ్చితంగా. మనం ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యము ఇవి ఉన్నాయి చూడండి, అవి మిక్సీకి వేసేసుకోవాలి. అన్నీ వాష్ చేసి పెట్టుకున్నాము నీట్గా, మీరు కూడా వాష్ చేసి పెట్టుకోండి. చూడండి, మిక్సీ జార్లో ముందుగా బియ్యం వేసుకుంటున్నాం. బియ్యం అన్నీ వేసుకోవాలి, నీళ్ళు వచ్చినా కూడా పర్వాలేదు, దోసకాయ కాబట్టి. నెక్స్ట్ బనానా స్టెమ్ బొంద కూడా వేసేసుకోవాలి. బనానా స్టెమ్ అన్నీ వేసేసుకోవాలి. మళ్ళీ ధనియాలు, జీలకర్ర, చింతపండు, కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి. చూసారా, ఇవి ఇవి కూడా వేసేసుకోవాలి. ముందుగా చింతపండు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, ధనియాలు, లాస్ట్ అండ్ ఫైనల్ ధనియాలు, జీలకర్ర అన్నీ వేసేసుకొని బాగా మెత్తగా మిక్సీకి పట్టేసుకోవాలి. మీకు ఎంత మెత్తగా వస్తే అంత మెత్తగా మిక్సీకి పట్టుకోవచ్చు. చూడండి, మేమైతే మిక్సీకి పట్టేసాము. దీన్ని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. నీ మొత్తం నీట్గా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూడండి, గట్టిగా ఉంది కాబట్టి మీరు వాటర్ కలుపుకోవచ్చు. దాంట్లోనే తగినంత సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు గట్టిగా ఉంది అనిపిస్తే మీరు వాటర్ పోసుకోవచ్చు.
చూడండి, దోశ పోసుకొని
సరే అయితే వంటిని తలపై
ఆయిల్ వేసేసుకోవాలి.
నేను వస్తా, నీకు వస్తా, లేకపోతే నేను రాను మధ్య.
కాలిన తర్వాత తిరగతిప్పించుకోవాలి. ఇటు పక్క కూడా కాల్చుకోవాలి. చూసారు కదా, ఇటు రెండు పక్కల కాల్చుకోవాలి. దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా మనము ఇంకొక దోశ కూడా పోసుకుందాం. మీకు ఒకవేళ పిండి గట్టిగా ఉంది, లావుగా వస్తున్నాయి అనుకుంటే మీరు వాటర్ పోసుకోవచ్చు పిండిలో. చూడండి, ఇదే విధంగా రెండో దోశ కూడా పోసేసుకుందాం. ఆయిల్ వేసుకొని కాలిన తర్వాత తిప్పించుకోవాలి. మీకు ఇంకా కలర్ రావాలనిపిస్తే కొద్దిగా చక్కెర కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇది కూడా కాలిపోయింది. ఇది కూడా ఇంకో గిన్నెలోకి తీసేసుకుందాం. బనానా స్టెమ్ దోశ విత్ కొత్తిమీర చట్నీ చాలా టేస్టీగా ఉంది. ఇంతవరకు మా ఛానల్ చూసి లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేసి మాకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.